హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం చాలా ఈజీ ప్రాసెస్లో రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా క్విక్గా, చాలా టేస్ట్గా. ఇంటికి గెస్ట్లు వచ్చినా, ఏదన్నా పూజ ఉన్నా ప్రసాదానికి, లేదా ఎప్పుడైనా మన ఇంట్లో స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఐటెం రవ్వ లడ్డు. మా అత్తయ్య రవ్వ లడ్డు చాలా టేస్ట్గా చేస్తారు. అదే రెసిపీ ఇప్పుడు మీకు చూపిస్తాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి రెసిపీ చూసి వెంటనే ట్రై చేద్దాం. మన వినాయకుడికి ప్రసాదంలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వ లడ్డుకి కావలసిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ ఒక కప్పు, పంచదార ఒక కప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, కొద్దిగా కాచిన పాలు. పచ్చి కొబ్బరి కాచిన పాలతో రవ్వ లడ్డుకి సూపర్ టేస్ట్. కొబ్బరి కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. స్టవ్ మీద రవ్వ వేపుకోవడానికి సరిపడా ప్యాన్ తీసుకోవాలి. జీడిపప్పు వేగిపోయాయి, కిస్మిస్ కూడా ఇలాగే వేపుకుందాం. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి రవ్వను కూడా వేపుకుందాం. రవ్వ లడ్డుకి రవ్వ వేపుకోవడంలోనే టేస్ట్ అంతా. స్టవ్ని సిమ్లో పెట్టుకుని రవ్వ వేసి రవ్వ వేపుతున్నంతసేపు స్టవ్ సిమ్లోనే ఉండాలి. రవ్వని బాగా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చిన్నగా సిమ్లోనే వేపుకోవాలి. రవ్వ ఈ కలర్ వచ్చే వరకు వేపితే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడే మనకి రవ్వ వేగిందని తెలుస్తుంది. రవ్వ లడ్డు చేయడానికి సరిపడా ఇలా వెడల్పుగా ఉన్న పెద్ద బౌల్ని తీసుకుని వేపి ఉంచుకున్న రవ్వని బౌల్లోకి తీసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. కొబ్బరిని మరీ పేస్ట్లా కాకుండా తురుములాగా వస్తే సరిపోతుంది. కొబ్బరి తురుము ఇలా ఉంటే సరిపోతుంది. కొబ్బరి తురుముని ప్యాన్లో వేసుకుని వేపుకోవాలి. కొబ్బరి తురుము కూడా మాడకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకోవాలి. పంచదారను కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పంచదార పొడిని రవ్వ ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
రవ్వ పొడి పొడిగా గోల్డెన్ కలర్, ఈ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. వేపిన కొబ్బరిని కూడా రవ్వ ఉన్న బౌల్లోకి తీసుకుందాం. హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేయాలి. కొద్దిగా కాచిన పాలు రవ్వ లడ్డు చుట్టుకోవడానికి. రవ్వ, పంచదార పొడి, కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. రవ్వ అంతా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో పాలు పోసి మనం లడ్డు చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ పాలు పోసుకోకుండా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ పై పైన పిండితో రవ్వ లడ్డు చేసుకుందాం. పాలు పోసిన తర్వాత రవ్వనిలా బాగా కలపాలి. పాలకి సరిపడా రవ్వని పై పైన రవ్వని కలుపుకుంటే సరిపోతుంది.
కాచిన పాలు మాత్రమే వాడాలి.
ఇలా ఉండ చేసుకుని చూసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా తెలుస్తుంది. ఒకవేళ మీకు పాలు ఎక్కువైతే కొంచెం కింద రవ్వను తీసుకుని కలుపుకోవాలి. లడ్డు సైజుని బట్టి పిండి తీసుకుని ఇలా రెండు చేతులు యూస్ చేసుకుంటూ లడ్డూల్ని కట్టుకోవాలి. లడ్డూల్ని గుండ్రంగా చుట్టుకుని డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ని పైన యాడ్ చేసుకుంటే లడ్డూలు కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. లడ్డూలన్నీ ఓపిక్గా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందాక పైన రవ్వని పాలు పోసి కలుపుకున్నాం కదా, ఆ రవ్వ అంతా లడ్డూలు చుట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు కింద రవ్వ కూడా పాలు యాడ్ చేసి లడ్డూల్ని చుట్టుకోవాలి. ఒకేసారి పాలు పోసుకోకుండా కొంచెం కొంచెం పాలు పోసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని పాలని యాడ్ చేసుకోవాలి. పాలు ఎక్కువైనా కూడా పంచదారతో కలిసి రవ్వ లడ్డూలు బంక బంకలాగా వస్తాయి. సో రవ్వని కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడచక్కని టేస్టీ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, కానీ రవ్వ లడ్డు అలవాటు అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ. చాలా పూజలకి రవ్వ లడ్డు మనం ప్రసాదంలాగా కూడా పెడతాం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఈ చక్కని లడ్డూల్ని ఆరగించి మా కోరికలన్నీ నెరవేర్చయ్యా. Traditional, simple, easy, tasty, colourful, delicious rava laddu మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.